Kurnool జిల్లా ఎమ్మిగనూరు స్థానిక సోమప్ప సర్కిల్ నందు బహుజన సమాజ్ పార్టీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ దారుణ హత్యను నిరసిస్తూ ఎమ్మిగనూరు అసెంబ్లీ కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మంచాల లక్ష్మీనారాయణ ఆర్మ్స్ట్రాంగ్ దారుణ హత్యను ఖండిస్తూ వారి ఫోటోకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమిళనాడు రాష్ట్ర రాజధాని బహుజన సమాజ్ పార్టీ జాతీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని అతి కిరాతకంగా నరికి చంపడం ఆ రాష్ట్రంలో శాంతి భద్రతల వైఫల్యానికి నిదర్శనమని, ఈ కేసులో అసలైన ప్రధాన నిందితులను తక్షణమే అరెస్టు చేసి శిక్షించాలంటూ వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో వెంటనే ఈ హత్య కేసును సిబిఐకి బదిలీ చేయాలంటూ ఆయన తెలియజేశారు. బీఎస్పీ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు గుదిపి సామెల్, ఎమ్మిగనూరు అసెంబ్లీ అధ్యక్షుడు నాగరాజు మాట్లాడుతూ తమిళ రాష్ట్ర అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ అడ్వకేట్గా మరియు చాలా కాలంగా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారని, బహుజన డైనమిక్ లీడర్ ఆర్మ్స్ట్రాంగ్ దారుణ హత్యను ఖండిస్తూ నిందితులను వెంటనే శిక్షించాలని, దేశంలో బహుజన పాలకులు అయితేనే రక్షణ అని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Yemmiganur assembly secretary Naganna, BVF convener Chandrasekhar, Malapalli Sudha, Prashanth మరియు కార్యకర్తలు ఉల్లిగప్ప ఎల్లప్ప, నరసన్న, ఈరన్న, ఏసన్న, రత్నం, ఏ రాజేష్, బాబు, చిన్న, ఈరన్న, చిన్నన్న, ఏసేపు తదితరులు పాల్గొన్నారు.
తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ని 6 మంది దుండగులు హత్య చేయడం జరిగింది. అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ఇలాంటి దారుణంగా హత్యలు, కుట్రలు, కుతంత్రాలు జరుగుతున్నాయి. అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీ బహెన్జీ కుమార్ మాయావతి గారు దేశవ్యాప్తంగా పార్టీని బలోపేతం చేస్తుంటే ఈ పెత్తందారులు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఆర్మ్స్ట్రాంగ్ని తమిళనాడు ప్రభుత్వము ఈ దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేసి సిబిఐకి అప్పచెప్పాలని కోరుతున్నాము. అదేవిధంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న దాడుల పైన, దళితుల పైన, క్రిస్టియన్ల పైన, మైనార్టీల పైన దాడులు, హత్యలు జరిగి ఎక్కువవుతున్నాయి. అదేవిధంగా ఇలాంటివన్నీ ఖండించాలని బహుజన సమాజ్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. బహుజన సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ఇలాంటి ఎక్కడైనా బహుజన సమాజాన్ని హిందువులు దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ ఇలాంటి దారుణాలు, హత్యలు, కుట్రలు, కుతంత్రాలు ఆపాలని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా దేశంలో ఎక్కడైనా దళితుల పైన, దళిత స్త్రీల పైన కానీ, మైనార్టీల పైన కానీ దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇవన్నీ ఖండిస్తూ బహుజన సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ర్యాలీలు, నిరసనలు తెలియజేస్తూ దేశవ్యాప్తంగా ఇలాంటి దాడులు సిబిఐకి అప్పచెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న. జై భీమ్, జై భారత్. బహుజన సమాజ్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు జి సామేలు.
పార్టీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ హత్యను ఖండిస్తూ చాలా బాధాకరం. దేశంలో బహుజనులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద వందల సంవత్సరాల నుంచి దాడులు జరుగుతున్నాయి సాధారణ వ్యక్తుల మీద. కానీ ఈరోజు బహుజనులకి తమిళనాడులో నాయకత్వం వహించినటువంటి ఆర్మ్స్ట్రాంగ్ డైనామిక్ లీడరు, మంచి ఉద్యమకారుడు, ఒక లీడర్ పైనే హత్యలు చేయడం చాలా దారుణము. ఈ ఆర్మ్స్ట్రాంగ్ గారు కొన్ని సంవత్సరాలుగా బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులుగా పనిచేశారు. అదేవిధంగా ఆయన ఒక లాయర్గా పనిచేస్తున్నారు, లాయర్గా ఉన్నారు. ఇలాంటి హత్యలను బహుజన సమాజ్ పార్టీ ఖండిస్తుంది. అదేవిధంగా ఈ దేశంలో బహుజనులకి పైన ఎక్కువ దాడులు, హత్యలు జరుగుతున్నాయి. ఇవన్నీ తగ్గాలంటే బహుజనులకు అధికారం వచ్చినప్పుడే రక్షణ ఉంటుంది. దేశంలో ఎక్కువ దాడులు బహుజనుల మీద జరుగుతున్నది. ఈ హత్యను సిబిఐకి ఒప్పజెప్పి అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం స్టాలిన్ గారు లా అండ్ ఆర్డర్ని చాలా రక్షణ చేస్తున్నాడు. దీనిపై సిబిఐకి ఒప్పజెప్పి వెంటనే ఆ దుండగులను శిక్షించాలని బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎమ్నూరు అసెంబ్లీ అధ్యక్షుడు ఆరగడ్డ నాగరాజ్. జై భీమ్, జై భారత్.